ఇయర్స్ సో అక్కడి నుంచి వరకు డబ్బు చుట్టే తిరుగుతోంది సో వాట్ ఇస్ రిచ్ ఇన్ యువర్ పర్స్పెక్టివ్ రిచ్ అంటే అంటే రూపాయి ఉన్నా వంద ఉన్నా హ్యాపీనెస్ లేకపోతే రిచ్ కాదు సో వాట్ ఇస్ హ్యాపీనెస్ అనమాట ఓకే మిమ్మల్ని తమిళ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ధనుష్ గారు ప్యూర్ హార్టెడ్ వైట్ సోల్ ఏంజెల్ అన్నారు కదా సో ఇప్పుడు ఇప్పుడు మీరు ధనుష్ గారికి ఒక ట్యాగ్ లైన్ ఇవ్వాలి అంటే ఏం చెప్తారు ఆయన గురించి ఆయన నాకు వర్సిటైల్ అలో క్రష్ ఆఫ్ ఇండియాలో అయిన ప్రైడ్ ఆఫ్ ఇండియా పవ్ ద ప్రైడ్ ఆఫ్ ఇండియా వర్సిటైల్ ప్రైడ్ ఆఫ్ ఇండియా దానుష్ గారు వెయిట్ చేస్తున్నారు అనమాట ఏవి ఇస్తారు టైటిల్ నాకు అని కాదా సార్ ఏ ఎనీ డౌట్ ఓకే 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 సో రాజ రాజమౌళి గారు యు ఆర్ ద కుబేర ఆఫ్ బాక్స్ ఆఫీస్ అండి బాహుబలి బాక్స్ ఆఫీస్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మేము కుబేర బాక్స్ ఆఫీస్ చేసాం హలో మరి మీ దృష్టిలో ఇండస్ట్రీలో ప్రేమలో కుబేరులు అంటే బాగా లవ్ ప్రేమించడంలో కుబేరులు అంటే ఎవరి పేరు చెప్తారు మీరు అంటే ద హైయెస్ట్ నా పేరా నా పేరుగా యా సుమా ఐ థింక్ నేను మీకు ఆప్షన్ ఆప్షన్స్ ఇస్తాను లేదు లే లేదు నువ్వే ఎందుకంటే ప్రతి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆర్ ఎనీ ఈవెంట్ లో అందర్ని నీ సంతోడలాగా మాట్లాడి ఐ థింక్ యు ఆర్ ద మోస్ట్ ప్రేమల ఐ థింక్ యు ఆర్ ద కుబేరిని ఆర్ ఏమన్నాల తెలియదు థాంక్స్ అండి బౌన్సర్ నాకే వచ్చింది ఓకే సరే ఈ కుబేరా టాపిక్ కాబట్టి మనీ రిలేటెడ్ మీ ఫస్ట్ సాలరీ చెప్పొచ్చా ఎంత వచ్చింది ఎవరిచ్చారు నేను అస్టెంట్ ఎడిటర్గా పని చేసినప్పుడు నాకు ఫస్ట్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారు దట్ ఇస్ మై ఫస్ట్ ఏం చేశారండి దాంతో గుర్తులేదు అప్పుడైతే రమ్మగారు లేరు కాబట్టి ఆవిడకైతే ఇచ్చి ఉండరు గ్యారెంటీగా ఓకే థ్యాంక్ సో మచ్ రాజమౌళి గారు థ్యాంక్ యూ రష్మి గారు వాట్ హాపెన్స్ వెన్ అండ్ గివ్ టు ఫోర్ థౌసండ్ క్రోర్స్ చూపిస్తూ ఉంటుంది ఒక రెండు మూడు చూపించారా మాకు ఇప్పుడు ఒక టూ త్రీ ఇప్పుడు ఓకే రెడీ వన్ వన్ టూ త్రీ ఫోర్ Five. <laughs> Thank you so much. So, uh, one quality that you want to copy from these actors, Nagarjuna. Charm. Charm. Wow. Aura. Charm and aura. Evergreen. Evergreen. <laughs> garu. Sir's ability to do anything under the sun. I know. అల్లు అర్జున్ గారు లాస్ట్ విజయ్ దేవరకొండ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఓకే సో ఎంత డబ్బు ఇచ్చినా మనకి దొరకనిది ఏంటి ఫ్యామిలీ హ్యాపీనెస్ యా యా ఫ్యామిలీనెస్ ప్రైస్ లెస్ ప్రైస్ లెస్ ట్రూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ధనుష్ గారికి ఒక్కసారి ఇస్తారా మైక్ మా ధనుష్ గారికి దానిష్ గారు వన్స్ అగేన్ వెరీ హార్డీ వెల్కమ్ టు యూ టు టాలీవుడ్ అండ్ దండియన్ హిండస్ట్రీ అండ్ ఎవ్రీథింగ్ అండ్ మీరు తమిళ్లో మూవీ డైరెక్ట్ చేశారు తెలుగులో ఒకవేళ మీరు డైరెక్ట్ చేస్తే ఏ హీరోని డైరెక్ట్ చేయాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ సార్ ఓకే ఓకేనండి రెడీ ఉస్తాద్ భగత్ సింగ్ ఓజీ అయిన తర్వాత మేము రెడీగా ఉంటాం మనీ లేకపోయినా వచ్చేదేంటి డబ్బులు లేకపోయినా ఈవెన్ ఇఫ్ యూ డోంట్ హ్యావ్ మనీ దిస్ వీ కెన్ గెట్ వాట్ ఈస్ దట్ వాట్ ఈస్ దట్ వన్ థింగ్ యువర్ మదర్స్ లవ్ వెరీ ట్రూ సార్ సార్ మాకు ఒకటో తారీఖు వచ్చేస్తే ఈఎంఐల టెన్షన్లు బిల్లులు పేపర్ బిల్లు ఇవన్నీ ఉంటాయి మీకు కూడా ఒకటో తారీఖు వస్తే ఎలా ఉంటుంది సేమ్ ప్రాబ్లం సేమ్

ఉంది యస్ మీకు సెవెన్ ఎయిట్ నైన్ ఇయర్స్లో ఎప్పుడైనా పాడి ఇదంతా మీరు చెప్పే లోపల ఒక లైన్ పాడేసుండేవాళ్ళు కాదండి పాట లేకపోతే పాట లేకపోతున్నారా ఏమో త్వరలోనే మీరు కూడా పాడతారేమోనట కలిసి నాకు ఏం మాటలు రావట్లేదు పాట పాటలు రావట్లేదు అదే ఫిదా అయిపోయిన చాలండి చాలు ఇది చాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ నాగర్ష్ గారు ఆ వెరీ వెరీ వెల్కమ్ టు చేయు థ్యాంక్ మొన్న మ్యారేజ్ లో ముగ్గురు బ్రదర్స్ కలిసి చేసినటువంటి డాన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగుండింది మనీ సంపాదించడానికి ఉండకూడని మూడు విషయాలు ఏంటి ఉండకూడని మనీ సంపాదించాలి అంటే ఉండకూడని మనీ డబ్బులు ఉండకూడదు ఆశ ఓకే ఇంకా

సార్ ఒక్క ఫైనాన్షియల్ అడ్వైస్ ఎందుకంటే వై ఆర్ మీ ఫైనాన్షియల్ అడ్వైస్ మరి నేను అడగనా అంటే సి బీన్ ఇన్ ఇండస్ట్రీస్ ఇన్ సో ఇయర్స్ నాట్ ఓన్లీ యాక్టర్ బట్ ఆల్సో యాజ్ అన్ ఆంటర్ప్రియర్ అందుకనే అడుగుతున్నాం మేము అండ్ సినిమా కుబేరా కాబట్టి ఓకే యా ఒక్క అడ్వైస్ ఏమైనా జన్సీ మేము మనం దేని మీద ఎక్కువ ఖర్చులు పెడుతున్నాం ఫోన్ రీఛార్జ్ మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నారంట సో ఏం చేయొచ్చు ఏం చేయకూడదు ఎనీ వన్ అడ్వైస్ స్టాప్ లుకింగ్ అట్ యువర్ ఫోన్ ఫోన్ ని పొద్దు నుంచి సాయంత్రం వరకు దాన్నే చూస్తా ఉంటే ఎక్కడ డబ్బు సంపాదిస్తానికి టైం ఎక్కడ ఉంటుంది కరెక్ట్ పనికొచ్చేటువంటి పనులు చేయండి అని చెప్పగానే చెప్పేశారు సార్ మీరు ఎప్పుడైనా అకినే నాగేశ్వరరావు గారి వాలెట్ లో నుంచి డబ్బులు దొంగతనం చేశారు చేశా మరి మీ వాలెట్ లో నుంచి చెయ్యి కానీ అఖిల్ కానీ దొంగతనం చేశారా నా వాలెట్ లో ఎప్పుడు డబ్బులు ఉండవు ఓకే థ్యాంక్ యూ సో మచ్ నాగార్జున గారు అండ్ జాన్వి మీరు ఎప్పుడైనా సునీల్ నారాయణ గారి లో నుంచి డబ్బులు దొంగతనం చేశారా డాడ్ డజంట్ హ్యావ్ అ వాలెట్ ఓన్లీ ఎక్కడ ఎక్కడ ఆయన వాలెట్ ఏ లేదు ఏ లేదు ఓకే సో అవకాశం రాలే ఇప్పటివరకు అవకాశం ఎప్పుడు రాలేదు మీకు ఓకే ఇప్పటి నుంచి పెట్టుకోమని చెప్తాం అయినా ఈ మధ్యకాలంలో ఈపేలు జీపేలు అయిపోయిన తర్వాత వాలెట్లు ఎవరి దగ్గర ఉంటున్నాయి ఓకే సో దాట్స్ ఇట్ థ్యాంక్ యూ